అమరావతి రాజధాని మరియు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఎన్డీఏ కూటమికి విజయాన్ని అందించిన భగవంతునికి మరియు భాగస్వామ్యులైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాపూర్వక అభివాదములు తెలియజేయుటకు కృతజ్ఞతా పాదయాత్ర నెల్లూరు చేరుకున్న అమరావతి రైతులతో మా ప్రతినిధి చిన్న ఫేస్ టు ఫేస్.
కూడా కృతజ్ఞత పాదయాత్రతో కూడా రైతులందరూ కూడా తిరుమలకి బయలుదేరుతున్నారు. ఏదైతే గతంలో కూడా అమరావతి నుంచి తిరుమలకు కూడా పాదయాత్ర చేసి రాష్ట్రంలో సుపరిపాలన అందించాలి, ఆ దేవుడు ఆశీస్సులు కావాలని చెప్పి కూడా వీళ్ళు ఏదైతే పాదయాత్ర చేశారో ఆ అందరూ కూడా రైతులు కూడా కృతజ్ఞత పాదయాత్ర కూడా చేపట్టారు. ఇక్కడ కొంతమంది రైతులు కూడా ఉన్నారు. అడుగు అమ్మ, ఏంటమ్మా ఎందుకని ఈ రోజు మీరు పాదయాత్ర చేస్తున్నారు?
ఈ వైసీపీ ప్రభుత్వం అరాచకాలు తట్టుకోలేక ఆ రోజు న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు మేము పాదయాత్ర చేసామండి. 45 రోజులు పాదయాత్రలో మాకు ఆ బాధలు భరించలేక ఆ బాధలో ఈ రావణాసుర రాజ్యం నుంచి మాకు విముక్తి కలిగి రామరాజ్యం వచ్చేలా చేయి తండ్రి, అలా వస్తే మళ్ళీ మేము కాలినడకన వచ్చి మీకు మళ్ళీ మొక్కుబళ్ళు తీర్చుకుంటామని చెప్పామండి. ఆ రోజు మేము వస్తుంటే మా వెంట తోడుగా ఇక్కడ ఉన్న గ్రామాల ప్రజలందరూ మాకు తోడుగా నిలబడి మమ్మల్ని పూలు జల్లుకుంటూ తీసుకెళ్లి ఎంతో ఆదరణ చూపించారండి. వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్పుకుంటూ వెళ్ళి మళ్ళీ మొక్కుబడిగా ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధికి చేరుకొని మేము మొక్కుబడులు తీర్చుకోవాలని బయలుదేరామండి. 24వ తారీఖు వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధి నుంచి బయలుదేరి ఈ రోజు 14వ రోజుకి నెల్లూరు చేరుకున్నామండి. చాలా అపూర్వమైన ఆదరణ అండి వాళ్ళకి. ఇప్పుడు మేము కృతజ్ఞతలు చెప్పుకుంటా వస్తున్నా కూడా మమ్మల్ని బాగా ఆదరిస్తున్నారండి. అలాగే ఈ కొన్ని రోజులు కూడా వెళ్ళి మేము ఆ దేవుడి దర్శనం చేసుకొని అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటాం.
అంటే న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు పాదయాత్ర చేశారు. అప్పుడు ఆ పాదయాత్ర అప్పుడు కూడా పోలీసులు కూడా చాలా ఎన్నో ఆటంకాలు కల్పించారు. అప్పుడు పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? ఇప్పుడు మీరు పాదయాత్ర పరిస్థితి ఎలా ఉంది?
అప్పుడు అండి చాలా దాష్టికాలండి. అసలు ప్రకాశం జిల్లాలో అడుగు పెట్టగానే మమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా చాలా దాష్టికాలు చేశారండి. మా ముందుకు వెళ్ళటానికి వీల్లేదని చెప్తుంటే ప్రకాశం జిల్లా వాసులు మాకు ముందు నిలబడి మీరు ఆపటానికి మీరెవరంటూ ముందుకు తీసుకెళ్లి మమ్మల్ని ఆదరణ చూపించారండి. ఇప్పుడు కూడా అంతేనండి, చాలా బాగా అండి. అసలు ఆ రోజు బాధలో చేశాము, కానీ ఈ రోజు చాలా సంతోషంగా అండి. నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఆయన రావాలి కాబట్టి ఆయన వచ్చాడు కాబట్టి ఇక మనకి ఎలాంటి దిగులు లేదు, ప్రశాంతంగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న ధైర్యంతో ముందుకు వెళ్తున్నామండి.
మీరు చెప్పండి అమ్మా, ఏంటమ్మా ఈ రోజు మీరు చూస్తున్న గతంలో కూడా దాదాపు నెల 2 నెలలు కూడా పాదయాత్ర చేసిన పరిస్థితి. అప్పుడు మీకు పోలీసులు కానీ అటు ప్రభుత్వం కూడా అనేక ఆటంకాలు కలిగిన పరిస్థితి. ఈ రోజు ఏదైతే మీరు కృతజ్ఞత పాదయాత్ర చేస్తున్నారో ఇప్పుడు మీకు ఎలా ఉంది పరిస్థితి? మీకు
చాలా సంతోషంగా ఉందండి. ఆ రోజు ఇబ్బందులు పెట్టినా సరే ఆ రోజు మేము దేవుడికి మొరపెట్టుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడండి, మేము ఏ లక్ష్యం కోసం అయితే రాజధానికి భూములు ఇచ్చామో అది మాకు ఉపయోగం లేకుండా పోతుంది, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. మా బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళకి మంచి మంచి కంపెనీలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మా బిడ్డలందరూ ఇక్కడే మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేసుకుంటూ మా కళ్ళ ముందే ఉంటారనే లక్ష్యంతో మేము రాజధాని భూములు ఇచ్చామండి.
ఆ లక్ష్యానికి చేరుకోలేకపోతున్నాము, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారనే బాధతో ఆ రోజు పాదయాత్ర మొదలు పెట్టాము. ఆ పాదయాత్రలోనే వెంకటేశ్వర స్వామికి మళ్ళీ మేము మొక్కున్నామండి. మళ్ళీ అమరావతి రాజధానిగా నిలబెట్టి ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తునిస్తే మళ్ళీ మేము కాలినడకన తిరుపతి వచ్చి మొక్కు తీర్చుకుంటామని చెప్పి మొక్కున్నామండి. అందులో భాగంగానే ఇప్పుడు ఈ రాష్ట్రానికి ఓటు వేసి గెలిపించి మంచి పార్టీని అధికారంలో తీసుకొచ్చినందుకు ఓటర్లకు కృతజ్ఞత తెలుపుతూ మళ్ళీ మేము మొక్కుబడి తీర్చుకోవడానికి సంతోషంగా తిరుపతి కాలినడకన వెళ్తాం.
మీరు చెప్ప
ఒకప్పుడు బొత్స సత్యనారాయణ అది ఒక శ్మశానం అని చెప్పి, అదొక గ్రాఫిక్స్ అని చెప్పి ఏదైతే క్రియేట్ చేశాడో ఇవాళ ఆ దరిద్రుడిని రమ్మని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే దేదీప్యమానంగా అమరావతి అనేది ఎంత వెలిగిపోతుందో, అసలు పాడు పెట్టేశారు అమరావతిని. నిజంగా మాట్లాడాలంటే 34,000 ఎకరాలు ఒక రైతు తన గుండెల్లో పెట్టుకుని పండించుకుంటున్న పంటల్ని కూడా తీసి సైతం రాష్ట్రానికి త్యాగం చేస్తే, ప్రభుత్వానికి ఇచ్చిన భూముల్ని ఒక మనిషి వ్యక్తిగతంగా తీసుకుని ఒక మనిషి మీద పగ సాధింపు కోసం రాష్ట్రాన్ని తొక్కేయాలని చెప్పి రాజధాని లేని రాష్ట్రం ఏదైతే చేశాడో ఇవాళ ఆ మనిషి కళ్ళు తెరిపించే విధంగా ఇవాళ రాజధాని రూపాంతరం చెందుతుందని చెప్పాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటి అనేది మనం విజనరీ 2020 అనే పేరుతోటి మనం హైదరాబాద్ ని ఎంత డెవలప్ చేశారో ఇవాళ హైదరాబాద్ ని మనం కళ్ళ ముందు ఒక సాక్ష్యంగా ఇవాళ పెట్టుకుని చూస్తున్నాం. ఎందుకంటే మొన్నే విజనరీ లీడర్ కి 25 ఇయర్స్ వేడుక మనం చూస్తున్నాము. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు ఉందో, ఏదైతే విజనరీ ఉందో, ఆ విజనరీ ఇవాళ 2045 రూపంలో రూపాంతరం చెందుతూ ప్రతి ప్రగతి రూపంలో ముందడుగు వేసుకుంటూ రూపం చెందుతుంది. డెఫినెట్ గా యువతకి ఉద్యోగాలు ఇస్తూ ఇతను ఏంటంటే గంజాయిని మత్తులో యువతను ఉంచేసేసి ఉద్యోగాలు అడగకుండా ఏమి అడగకుండా ఆదాయాలకి తను ఇస్తున్నాను తీసుకోండి అని చెప్పి ఒక బటన్ నొక్కుడు సీఎం గానే తెచ్చుకున్నాడు. కానీ ఆ బటన్ నొక్కుడు వెనకమాల ఆదాయం లేని ఆ రాష్ట్రం ఆర్థికంగా ఎంత కుంటుపడుతుంది అనేది ఏదైనా నేను చెప్తున్నానండి, ఆర్థికంగా మనం బలపడనప్పుడు డెఫినెట్ గా అది లోటు బడ్జెట్ కే వెళ్తుంది. ఖజానాన్ని లోటు బడ్జెట్ లోకి తీసుకెళ్లిన ఘనత గనుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అనే చెప్పాలి. అభివృద్ధి లేని రాష్ట్రం వినాశనానికి సంకేతం అనేది అతను రూపుదిద్దుకుంటే అభివృద్ధి.
ఇక్కడ.
ఇప్పుడు చాలా బాగుందండి. అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే లైట్స్ కానీ ఏవైనా బ్రహ్మాండంగా రాజధాని ఒక రూపాంతరం అనేది ఇప్పుడు కనపడుతుందండి. ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి అసలు శ్మశానం అంటే లేని దాన్ని శ్మశానం సృష్టించి ఆ తమ్మినేని సీతారాం కానీ ఆ బొత్స సత్యనారాయణ కానీ ఆ వాతావరణం కల్పించారు. ఇప్పుడు ఆ వాతావరణాన్ని తీసివేసి శుభ్రంగా చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా అభివృద్ధి చేస్తున్నారు. మేమందరం కూడా చాలా సంతోషంగా ఈ పాదయాత్రని కృతజ్ఞతాభావంతో తిరుపతి దాకా నడిచి వెళ్ళాలనే ఒక అంకిత భావంతో మేము చేస్తున్నామండి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంవత్సరం క్రితమే మాకు మళ్ళీ చంద్రబాబు గారే వస్తారమ్మా అని చెప్పి మాకు ఎంతో ధైర్యాన్ని నింపి మాకెంతో ఆదరంగా మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి రాళ్ళేస్తారు, అవేస్తారు, బాంబులు వేస్తారని చెప్పినప్పటికీ మేము ముందుకు సాగుతుంటే మా పూలతోటి పూల బాటలో మమ్మల్ని నడిపించి ఈ విధంగా మాకు చేయూతనిచ్చి చేయూతనిచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ, ఒక దుర్మార్గుడి పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడినందుకు ఈ రాష్ట్ర ప్రజలందరికీ మేము చేతులెత్తి దండాలు పెడుతున్నామండి.
మీరు చెప్పండి సార్, ఏదైతే అమరావతి ఉందో అమరావతిలో దాదాపు 5 సంవత్సరాలు కూడా ఏ ఒక్కటి కూడా అమరావతిలో అసలు అభివృద్ధి ఏం చేయలేదు. అమరావతి కేవలం ఏదైతే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అమరావతి కోసం అమరావతిని చేశారు. ఇలాంటి అమరావతిని కూడా నేను అమరావతిని ఆపేసి 3 రాజధానులు చేశారు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అయితే 3 రాజధానుల పేరుతో అమరావతిని కూడా ఒక్క అంగుళం కూడా ముందు కాదు. అయితే ఏదైతే అమరావతిలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అక్కడ?
జయ అమరావతి అండి. జగన్మోహన్ రెడ్డి గారు గత పరిపాలనలో ఈ యొక్క రాష్ట్రాన్ని అంతా కూడా విచ్ఛిన్నం చేయాలని, అభివృద్ధి లేకుండా అభివృద్ధిని మరిచేసి విద్వేషాలు విధ్వంసాలతో ఈ రాష్ట్ర పరిపాలన చేయాలని చూశారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటే మీ అక్కడ అమరావతిలో ఏం జరుగుతుంది, అమరావతి ఉద్యమం ఎందుకు జరుగుతుంది అనేది ప్రతిరోజు కూడా మనము ప్రజలను చైతన్యపరుస్తూ మీ మీడియా మిత్రుల ద్వారా కానివ్వండి, ఇతర సోషల్ మీడియా ద్వారా కానీ అందరికీ తెలియజేయడం ద్వారా మేము కృతజ్ఞులు అయ్యాము. అంటే మేము తెలియజేయడంలో మేము సఫలీకృతం అయ్యాము. అట్లాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా అక్కడ జరుగుతున్న దాష్టికాలని, దౌర్జన్యాల్ని, ఆ ప్రాంతంలో మేము తిరగాలన్నా కూడా ఆధార్ కార్డు పట్టుకొని తిరగాల్సిన పరిస్థితుల నుంచి, అట్లాగే పాదయాత్రకు వస్తా ఉన్నప్పుడు కూడా అడుగడుగునా కూడా అడ్డంకులు సృష్టించాలని చూస్తున్న మటుకు ప్రజలందరూ అండగా ఉన్నారు. అట్లాగే ఈ యొక్క అమరావతి న్యాయస్థానం దేవస్థానం పాదయాత్ర 45 రోజులు సాగినప్పుడు కూడా మాకు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అండగా ఉన్నారు. అదే భాగంగా ఎవరైతే కనుక ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేశారో దేవదేవుళ్లే కానివ్వండి, కోర్టుల రూపంలో అండగా ఉన్న న్యాయ దేవుళ్లే కానివ్వండి, అట్లాగే ఇప్పుడు ఓటర్ దేవుళ్లే కానివ్వండి, వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుకుంటా అమరావతిని ఏకైక రాజధానిగా అట్లాగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి ప్రతి ప్రజలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకునే క్రమంలో ఈ కృతజ్ఞత పాదయాత్ర చేస్తా ఉన్నాము. అభివృద్ధి విషయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి ముందే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే సెక్రటేరియట్ కానివ్వండి, హైకోర్టు కానీ, లేదంటే రోడ్డు రహదారుల పక్కన ఉన్నటువంటి ముళ్ళ కంపెనీ అన్ని తొలగించడం కానీ, శ్మశానం ఎడారి అని చేసి అని ప్రజలకు చెప్పి వాటిని దాన్ని అలాగే చేద్దామని చూస్తారు. కానీ దాన్ని అట్లా కానీయకుండా అమరావతి అమరమైంది కాబట్టి ఆ రోడ్ల పక్కన ఉన్నటువంటి కంపలను తొలగించడం కానీ, అట్లాగే ఇవాళ రోజున చూసాము పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు 36 కోట్ల రూపాయలు టెండర్లు పిలిచి ఏదైతే ఉన్నాయో ముళ్ళ కంపలను తొలగించాలని ఒక ప్రతిపాదన తీసుకుని 2 నెలల్లో దాన్ని క్లియర్ చేసే ప్రక్రియను ప్రారంభించారు. ఇది ఎంతో అభినందనీయం. తద్వారా ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం స్థాపించాల్సిన 42 కేంద్ర సంస్థలు కానివ్వండి, ఎన్ఐడి, ఎన్ఐఎఫ్ అట్లాంటివి కూడా సంస్థలు కూడా ఏర్పరిస్తే ఉద్యోగాలు, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. వాటిని చూసి ఇంక ఒకటికి ఒకటి చొప్పున ఇంకా యాడ్ అవుతా మంచి మంచి అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు మొదలు ఉద్యోగ అవకాశాలు కలుస్తాయని చెప్పి భావిస్తా ఉన్నాం.
ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అమరావతి రైతుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. ఎందుకంటే గత ప్రభుత్వం మూడు రాజధానులని జనాలను మభ్యపెడతానికి ట్రై చేసినా కానీ వాళ్ళందరూ కూడా దాన్ని నమ్మకుండా అమరావతి ఏకైక రాజధానిగా ఏదైతే కూటమి అనౌన్స్ చేసిందో ఆ కూటమికి ఓట్లు వేసి కూటమిని అఖండ మెజార్టీతో గెలిపించినందుకు ముందుగా అమరావతి రైతుల తరఫున ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలానే మీరు అన్నట్టు ఈ 5 సంవత్సరాలు ఎటువంటి కంపెనీలు రాక, ఎటువంటి రాజధాని లేక, చదువుకున్న పిల్లలు ఈ గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడి ఉద్యోగాలు లేక రోడ్ల వెంబడి తిరుగుతా ఇలా అలా భవిష్యత్తు నాశనం చేసుకున్నాండి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అమరావతిలో ఏదైతే నేషనల్ ఇన్స్టిట్యూట్స్ అంటే విద్యా సంస్థలు, కేంద్ర సంస్థలు అన్ని తీసుకొచ్చి అలానే IT కంపెనీలను ప్రోత్సాహాలు ఇచ్చి ఒక అమరావతి కాదండి వైజాగ్లో కూడా ఇప్పుడు అమరావతి రైతులు మేము కోరుకునేది అంటే మా అమరావతితో పాటు 13 జిల్లాలు, పాత 13 జిల్లాలు ఏ ఉన్నాయో అన్ని జిల్లాలు డెవలప్ అవ్వాలి. అలానే ఈ IT companies ఏవైతే వచ్చినాయో అన్ని కంపెనీలు తీసుకొచ్చి అందరికీ ఉద్యోగాలు ఇచ్చేలాగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. అలానే మా అమరావతిలో మంగళగిరిలో IT park, అలానే అటు వెళ్తే గన్నవరం దగ్గర IT park, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ 5 సంవత్సరాలు మన రాష్ట్రం ఇబ్బంది పడకుండా ఉంటే ఈ పాటికే ఒక హైదరాబాద్కి పోటీగా తయారయ్యేది హైదరాబాద్, బెంగళూరు, ఒక అమరావతి కాదండి అలానే వైజాగ్ కూడాను, వైజాగ్ అలానే రాయలసీమలో హార్డ్వేర్ సంస్థలు ఆల్రెడీ 2019 ముందు చంద్రబాబు నాయుడు గారు 13 జిల్లాలని డెవలప్ చేసే విధంగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. కానీ ఏంటంటే 2019లో జనాలు వాళ్ళు చెప్పిన మోసపూరిత మాటలకి మోసపోయి అమరావతి మీద విషం కక్కి అమరావతి మీద ఒక కుల ముద్ర వేసి ఇది ఒక కులానికి సంబంధించిందని చెప్పడం వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్పుడు నమ్మి జగన్మోహన్ గెలిపించారు. అది అబద్ధం అని తెలుసుకోవడానికి జనాలకు ఎక్కువ టైం పట్టలేదు. అందుకని చెప్పేసి ఇది ఒక రాజధాని కాదు ప్రజా రాజధాని, ఒక కుల రాజధాని కాదు ప్రజా రాజధాని అని తెలుసుకొని 13 జిల్లాల ఆంధ్ర ప్రజానీకం వన్ సైడెడ్గా చంద్రబాబు నాయుడికి భారీ అఖండ మెజార్టీతో గెలిపించారు. అలానే ఒక చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అమరావతిని ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప రాజధానిగా డెఫినెట్గా తీర్చిదిద్దారని నమ్మకం మాకుంది. అలానే అమరావతి రైతులు ఏదైతే 5 సంవత్సరాల ఆవేదన ఇది పొందారో ఆ అన్నిటి కూడా మాకు రిలీఫ్ దొరికినట్టుంది. దానికి కృతజ్ఞతగా ఇప్పుడు మేము ఆ 5 సంవత్సరాలు అనుభవించిన అమరావతి రైతులు అనుభవించిన ఆవేదనకి, ఆక్రోశానికి ఇప్పుడు కృతజ్ఞత పాదయాత్రగా వెంగళపాలెం నుంచి తిరుపతి వెళ్ళడం జరుగుతుంది.
ఇది ఇక్కడ ఏదైతే న్యాయస్థానానికి దేవస్థానం పేరుతో కూడా ఏదైతే గత పాదయాత్ర చేశారో అప్పుడు ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో కూడా అనేక పాదయాత్ర చేస్తున్న రైతులు కూడా అనేక ఇబ్బందులు గురి చేశారు. అయితే న్యాయస్థానం నుంచి దేవస్థానం పాదయాత్ర చేసినప్పుడు కూడా ప్రజలందరూ కూడా ప్రజలైతే బ్రహ్మరథం పట్టారు, కానీ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కక్షల కార్ఖానాలతో కూడా అనేక విధాలు కూడా మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు. అయితే ఈ రోజు ఏదైతే నుంచి తిరుమల కూడా పాదయాత్ర బయలుదేరి ఏదైతే కృతజ్ఞత పాదయాత్రగా అందరూ కూడా అంటే మాకు గతంలో ఏదైతే మాకు అందరూ సహకరించారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత పాదయాత్రగా మేము తిరుమల.